హలో అండి, నేను అమెజాన్ నుండి అయితే ఒక మంచి ప్రోడక్ట్ అయితే తీసుకున్నాను. చూద్దాం అది అది ఎలా ఉందో మీకైతే ఒకసారి అయితే రివ్యూ ఇస్తాను చూడండి. దాని ప్యాకింగ్ వచ్చేసి చాలా బాగా అయితే చేశారు. చాలా స్ట్రాంగ్గా కూడా ఉందండి ఈ అట్ట మాత్రము. దానికి అలాగే ఒక మనకు స్పాంజ్ లాగా ఉండే ఒక షీట్ అయితే టేప్తో బాగా రబ్ చేసి పెట్టారు. తీయడం కూడా కష్టంగానే అంత మంచి ప్యాకింగ్ అయితే ఉందండి. నేనైతే వచ్చేసి మనకు స్కాలప్ స్కేల్ అని ఇప్పుడు మనకైతే యూట్యూబ్లో, ఇన్స్టాలో, అలాగే మనకు అన్ని యాప్లలో కనిపిస్తుంది కదండి, అదైతే నేను బుక్ చేశాను. అది ఎలా ఉందో చూద్దాం ఒకసారి అయితే. ర్యాపింగ్ మాత్రం చాలా చాలా సూపర్గా ఉందండి. దానికైతే ఒక పేపర్ అయితే ఇచ్చారు. నెక్స్ట్ దీంట్లో అయితే ఉంది. ఎంత ఆశపడ్డానో అసలు స్కాలప్ స్కేల్ కోసం, బట్ అది మాత్రం నాకు విరిగిపోయి వచ్చిందండి. వాళ్ళంతా సెక్యూర్గా ప్యాకింగ్ చేశా కూడా నాకు మాత్రం అది సగం విరిగిపోయే వచ్చిందండి. దీన్ని ఏం చేయాలో ఏమో, కానీ చాలా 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 ఈజీగా అయిపోతుందని మాత్రమే నేను తీసుకున్నాను. బట్ ఇలా మాత్రం నాకు వచ్చింది. స్కాలప్ నేను ఒక అట్ట ముక్క పైన అయితే చేసి పెట్టుకున్నానండి, కానీ షేప్ అంతగా అనిపించలేదు. ఇలా నేనైతే మనకు అగరబత్తులది కట్ట ముక్క ఉంటుంది కదండి, దాంతో అయితే చేసుకున్నాను. షేప్ అంతగా అనిపించలేదు నాకు. ఈ స్కేల్ అయితే ఆన్లైన్లో ఉందిగా, ఈజీగా అవుతుందని తీసుకున్నాను.